హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవాళ అయితే ఇంకొక మినీ వ్లాగ్ అయితే మేము ముందుకు వచ్చానండి. ఇదేంటి అనుకుంటున్నారా? ఇది నా పురిటి స్నానం అండి. డెలివరీ అయినాక చేస్తారు కదా 11 డేస్కి, అది అన్నమాట. సో ఇక్కడైతే మా బుడ్డోడికి స్నానం చేయించి మనైతే రెడీ చేసి పెట్టేశారు. ఇంకా నాకైతే స్నానం చేయించేశారు. నేను ఇట్లా ఎండలో కూర్చోవాలని చెప్పి కూర్చున్నాను, హెయిర్ ఇదంతా ఆరుతుందని. సో ఈ టైంలో ఏదైనా చేసినా జలుబు ఏదైనా వచ్చినా కానీ చాలా త్వరగా వస్తాయి, తగ్గవు అంటారు కదా. సో అందుకని అలా అన్నమాట. ఇంకా అయిపోయింది, నేను కూడా రెడీ అవుదామని వెళ్ళిపోతున్నాను. ఇక్కడ చుట్టాలు అందరూ అయితే వచ్చి కూర్చొని ఉన్నారండి. అత్తమ్మ వాళ్ళు, మామయ్య వాళ్ళు, ఇంకా అలాగే కొంతమంది రిలేటివ్స్ని అయితే పిలుచుకున్నాము ఇట్లా ఇంట్లో వాళ్ళ వరకు. సో అందరూ వచ్చి అయితే కూర్చొని ఉన్నారు. చాలా గ్రాండ్గా అయితే ఏం చేసుకోలేదండి, జస్ట్ నార్మల్గా ఇంట్లో వాళ్ళ వరకు, అంటే మెయిన్ మెయిన్ ఉంటారు కదా పెద్దమ్మలు, అత్తమ్మ వాళ్ళు, ఇట్లా మా అత్తమ్మ వాళ్ళు, అట్లా వాళ్ళ వరకు పిలుచుకుని అయితే చేసుకున్నాను. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు తెచ్చిన బట్టలు అయితే కట్టుకుని నేనైతే రెడీ అయిపోయి కూర్చోన్నాను అండి. ఇంకా ఒక పక్క బాబుని పడుకోబెట్టారు, నేనేమో కూర్చోన్నాను. ఇంకా ఎవరైతే గిఫ్ట్స్ తెచ్చి ఉంటారు కదా ఇట్లా వచ్చిన వాళ్ళు, నా గిఫ్ట్స్ తెచ్చిన వాళ్ళు వచ్చి బాబుని చూసేసి నాకు ఇంకా తెచ్చిన గిఫ్ట్స్ ఇచ్చేసి అయితే వెళ్ళారనమాట. అదే ఇక్కడ చెప్తున్నారు పెద్దవాళ్ళు, అంటే ఫస్ట్ ఎవరు పెట్టాలి ఏంటి, ఎలా పెట్టాలి ఏంటి అనేది చెప్తున్నారనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే మా అత్తమ్మ ఇచ్చేసింది, తర్వాత ఇదైతే మా పెద్దమ్మ అండి. మా పెద్దమ్మ అయితే బాబుకి ఇట్లా అయితే మొలతాడు తెచ్చి పెట్టింది. చూసారు, అప్పుడే పెట్టిన కూడా పెట్టేశారు. చాలా లూజ్ అయిపోతాయి, వాళ్ళ నడుము ఎంత ఉంటుందండి. ఇంకా తర్వాత ఇదైతే వాళ్ళ అత్త అండి, అంటే మా హస్బెండ్ వాళ్ళ అక్క అనమాట, మా పెద్ద పిన్ని. సో తనైతే బాబుకి బట్టలు, నాకు బట్టలు, అలాగే బాబుకి మొలతాడు ఉంగరం అయితే తెచ్చిపెట్టింది. సో ఇదైతే మా తోడికోడలు పాప అండి. వీళ్ళు కూడా ఒక ఉంగరం తెచ్చారండి బాబుకి అయితే. చాలా క్యూట్గా ఉండింది, చిన్నగా చిన్న చిన్న వాళ్ళు క్యూట్గా ఉంటాయి కదా. సో తెచ్చినవన్నీ లూజ్ ఉన్నా కానీ అలా అందరూ పెట్టేశారనమాట. పెట్టినాక ఎలా జారిపోతుంది ఏంటి అనేది. ఇక్కడేమో మా పిన్ని తెచ్చింది కూడా పెడుతున్నారనమాట. ఇదేమో మా నాయనమ్మ వాళ్ళు తెచ్చారండి. ఇంకా ఇక్కడైతే వాళ్ళ పెద్దమ్మ అంటే మా అక్క అండి. మా అక్క అయితే వాడికి బ్రాస్లెట్ తీసుకుందనమాట. సో అదైతే లూజ్ అయ్యింది, కొంచెం దారం కట్టేసి అలా అయితే పెట్టేసామన్నమాట. ఇంకా ఇంతే ఈ మినీ షార్ట్ ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.